Andhra Pradesh deputy C M Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు ఈరోజు తిరుమలలో ప్రాయశ్చిత దీక్షను విరమించారు. అయితే తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగించారని తీవ్ర దుమారం జరిగిన విషయం తెలిసిందే. ఇక అందులో భాగంగా pawan kalyan గారు పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత దీక్షను చేపట్టిన విషయం తెలిసిందే. అయితే గత నెల ఇరవై రెండున దీక్షను చేపట్టిన pawan kalyan గారు మంగళవారం ముగియడంతో బుధవారం తిరుమలలో శ్రీవారి ఆలయంలో ఆయన దీక్షను విరమించారు. ఇక మంగళవారం సాయంత్రం ఆయన మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకున్నారు. ఇక అందులో భాగంగా గోవింద నామస్మరణం చేస్తూ మూడు వేల ఐదు వందల మెట్లు ఎక్కి దీక్షను విరమించారు. ఇక pawan kalyan తో పాటు ఆయన మొదటి భార్య renu desai గారి కూతురు ఆద్య, అదేవిధంగా pawan kalyan గారి రెండవ భార్య అన్నా లెజ్నేవా కూతురు పళని అంజనీ కొణిదెలతో శ్రీవారిని దర్శించుకున్నారు. ఇక అక్కడ టీటీడీ ఉద్యోగులు తీసుకువచ్చిన డిక్లరేషన్ పత్రాలపై డిప్యూటీ సీఎం pawan kalyan గారు సంతకాలు చేశారు. అయితే పళని మైనర్ కావడంతో ఆమె పత్రాలపై సంతకం చేసింది. అయితే మొదటిసారి pawan kalyan రెండవ కూతురు కనిపించడంతో ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆమెకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. అయితే ఇద్దరు కూతుర్లు చూడడానికి ఒకే విధంగా ఉన్నారంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.